అందరికీ నమస్తే. నా పేరు Sitha Padmaja. Welcome to my channel Sitha Padmaja Vlogs. ఇది మా ఇంటి దగ్గర రామాలయంలో మేము దసరాకి దేవీ పారాయణలు చేస్తున్నాము. లలితామాత రావమ్మ.
మూలం నీవమ్మ, శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం.
హేరంబునికి మాతవుగా హరిహరాదులు సేవింప చండుని ముండుని సంహారం చాముండేశ్వరి అవతారం.
పద్మరేకుల కాంతులలో బాలా త్రిపుర సుందరిగా హంసవాహన రూపిణిగా వేదమాతవై వచ్చితివి.
శ్వేత వస్త్రము ధరించి అక్షరమాలను పట్టుకొని భక్తి మార్గము చూపితివి, జ్ఞాన జ్యోతిని నింపితివి.
కాశీపురమున కొలువుండ ఆది భిక్షువై వచ్చాడు సాక్షాత్ పరమేశ్వరుడు.
కదంబవన సంచారిణిగా కామేశ్వరుని కళత్రముగా కామితార్థ ప్రదాయినిగా కంచి కామాక్షి వైనావు.
శ్రీచక్రరాజ నిలయముగా శ్రీమత్రిపుర సుందరిగా సిరి సంపదలు ఇవ్వమ్మ శ్రీ మహాలక్ష్మిగా రావమ్మ.
మణిద్వీపమున కొలువుండి మహాకాళి అవతారములో మహిషాసురుని చంపితివి, ముల్లోకాలను ఏలితివి.
పసివెన్నెల కాంతులలో పట్టు వస్త్రము ధారణలో పారిజాతపు మాలలలో పార్వతీదేవిగా వచ్చితివి.
రక్తవస్త్రము ధరించి రణరంగమున ప్రవేశించి రక్త బీజుని హతమార్చి రమ్యకపర్దిని వైనావు.
కార్తికేయునికి మాతవుగా కాత్యాయనిగా కరుణించి కలియుగమంతా కాపాడ కనకదుర్గవై వెలసితివి.
రామలింగేశ్వరి రాణివిగా రవికుల సోముని రమణివిగా రమావాణి సేవితగా రాజరాజేశ్వరి వైనావు.
ఖడ్గము శూలము ధరించి పాశుపతాస్త్రము చేకూని శుంభుని శుంభుల తునిమారి వచ్చింది శ్రీ శ్యామలగా.
మహామంత్రాది దేవతగా లలితా త్రిపుర సుందరిగా దారిద్ర్య బాధలు తొలగించి పరమానందము కలిగించి.
ఆర్త ప్రాణపరాయణివే అద్వైతామృతవర్షిణివే ఆదిశంకర పూజితవే అపర్ణదేవిగా రావమ్మ.
విష్ణు పాదమున జనించి గంగావతారము ఎత్తితివి, భగీరథుడు నిన్ను కొలువ భూలోకానికి వచ్చితివి.
ఆసురుని మెప్పించి అర్ధ శరీరము దాల్చితివి, ఆది ప్రకృతి రూపిణిగా దర్శనమిచ్చెను జగదంబ.
దక్షుని ఇంట జనించి సతీదేవిగా చాలించి అష్టాదశ పీఠేశ్వరిగా దర్శనమిచ్చెను జగదంబ.
శంఖ చక్రము ధరించి రాక్షస సంహారం చేసి లోకరక్షణ చేశావు, భక్తుల మదిలో నిలిచావు.
పరభట్టారిక దేవతగా పరమశాంత స్వరూపిణిగా చిరునవ్వులను చిందిస్తూ చెరకు గడను ధరించితివి.
పంచదశాక్షరి మంత్రాదిగా పరమేశ్వర పరమేశ్వరితో ప్రమదగణములో కొలువుండా కైలాసంబే పులకించే.
సురలు అసురులు అందరును శిరసును వంచి మ్రొక్కంగా మాణిక్యాల కాంతులలో నీ పాదములు మెరసినవి.
మూలాధార చక్రములో యోగినులకు అధీశ్వరివై అంకుశాయుధ ధారిణిగా జగదంబ.
సర్వదేవతల శక్తులచే సత్యస్వరూపిణి రూపొంది శంఖనాదము చేసితివి, సింహవాహినిగా వచ్చితివి.
మహామేరు నిలయనివి మందార కుసుమ మాలలతో మునులందరినీ కొలవంగా మోక్ష మార్గము చూపితివి.
చిదంబరేశ్వరి నీ లీల చిద్విలాసమే నీ సృష్టి, చిద్రూపి పరదేవతగా చిరునవ్వులను చిందించే.
అంబా శాంభవి అవతారం అమృత పావని నీ నామం, అద్భుతమైనది నీ మహిమ, అతి సుందరము నీ రూపం.
అమ్మల కన్నా అమ్మవుగా ముగ్గురమ్మలకు మూలముగా జ్ఞాన ప్రసూన రావమ్మ, జ్ఞానములందరికివ్వమ్మ.
నిష్ఠత నిన్నే కొలిచెదము, నీ పూజలనే చేసెదము, కష్టములన్నీ కడతేర్చి కనికరముతో కాపాడు.
రాక్షస బాధలు పడలేక దేవతలంతా ప్రార్థింప అభయహస్తము చూపితివి, అవతారములు దాల్చితివి.
అరుణారుణపు కాంతులలో అగ్నివర్ణపు జ్వాలలలో అసురులనందరూ దునుమాడి అపరాజితవై వచ్చితివి.
గిరిరాజులకు నందనందుని సోదరిగా భూలోకానికి వచ్చితివి, భక్తుల కోర్కెలు తీర్చితివి.
పరమేశ్వరునికి ప్రియసఖిగా, జగమంతటికి మాతవుగా, అందరి సేవలు అందుకొని అంతట నీవే నిండితివి.
కరుణించమ్మ లలితమ్మ, కాపాడమ్మ దుర్గమ్మ, దర్శనమీయగరావమ్మ, భక్తుల కష్టం తీర్చమ్మ.
ఏ విధముగా నిన్ను కొలిచినను, ఏ పేరున నిన్ను పిలిచినను, మాతృహృదయమై దయచూపు, కరుణామూర్తిగా కాపాడు.
మల్లెలు మల్లెలు తెచ్చితిమి, మనసు నీకే ఇచ్చితిమి, మగువలమంతా చేరితిమి, నీ పారాయణ చేసితిమి.
త్రిమూర్తి రూపాలలితమ్మ, సృష్టి స్థితి లయకారిణివై, నీ నామములను ఎన్నెన్నో లెక్కించుట మా తరమమ్మ.
ఆశ్రితులందరూ రారండి, అమ్మ రూపము చూడండి, అమ్మకు నీరాజనమిచ్చి అమ్మ దీవెన పొందుదము.
సదాచార సంపన్నవుగా, సామగాన ప్రియలోలినివి, సదాశివ కుటుంబినివి, సౌభాగ్యమిచ్చే దేవతవు.
మంగళ గౌరీ రూపమును మనసుల నిండా నిలపండి, మహాదేవికి మనమంతా మంగళహారతులిద్దాము.
మహాదేవికి మనమంతా మంగళహారతులిద్దాము.
జై జై.